హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మన తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే వచ్చాయండి. సో వాటి గురించి పూర్తిగా మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే మనకు 5 లక్షల రూపాయలని ఎన్ని దశల్లో ఇవ్వడం అయితే జరుగుతుంది, అలాగే దీనికి సంబంధించిన ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఎవరైతే ఈ పథకాన్ని అప్లై చేసుకున్నారో తప్పకుండా మన ఛానల్ అయితే కామెంట్ అయితే చేయండి ఈ వీడియో కింద. సో అప్పుడు మన సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారో తెలుస్తుంది. అలాగే దీనికి సంబంధించి ఇంకా ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. సో ఇంకా అప్డేట్ అయితే చూద్దాం. ఇందిరమ్మ ఇళ్ల పథకం లబ్ధిదారులకు 4 దశల్లో సహాయం అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. తొలి దశలో సొంత స్థలం ఉన్నవారికి పథకం వర్తించనుండగా బేస్మెంట్ స్థాయిలో 1,00,000, పైకప్పు స్థాయిలో 1,00,000, ఆ తర్వాత 2 లక్షలు, నిర్మాణం పూర్తయ్యాక 1,00,000 ఇస్తారు. రేషన్ కార్డులతో పాటు సొంత స్థలం, ప్రభుత్వ స్థలం ఇచ్చిన వారు అర్హులు. అలాగే దీంతో పాటు గుడిసె గడ్డితో పైకప్పు నిర్మించిన ఇల్లులు, మట్టి గోడలతో నిర్మించిన ఇల్లులు ఉన్నవారు కూడా అర్హులే అని చెప్పేసి మనకు అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఇక్కడ మనం క్లియర్గా చూసుకున్నట్టయితే ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి 4 దశల్లో మనకు ఈ 5 లక్షలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఫస్ట్ బేస్మెంట్ చేసిన తర్వాత 1 లక్ష, నెక్స్ట్ మనకు బేస్మెంట్ తర్వాత పైకప్పు చేసిన తర్వాత దాని పూర్తయిన తర్వాత అలాగే మనకు ఈ విధంగా దశల్లో మొత్తం మనకు 5 లక్షలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అలాగే ఈ పథకానికి సంబంధించి ఎవరు అర్హులుగా భావిస్తారంటే, సో ఎవరికైతే ఖాళీ స్థలం ఉందో, ఇల్లు కట్టుకోలేని స్తోమత లేని వారు ఎవరైతే ఉన్నారో, అలాగే తెల్ల రేషన్ కార్డు ఉండి ఎవరైతే అద్దెంట్లో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకైతే ఈ పథకాన్ని అయితే అర్హులండి. సో ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ సో వెరిఫై చేస్తారు. సో వీరు ఈ పథకానికి అర్హులా కాదని, అర్హులైతే మీకు తప్పకుండా ఈ 5 లక్షల రూపాయలు విడతల వారీగా అంటే మనకు 4 దశల్లో అయితే పంపిణీ చేస్తారని చెప్పేసి ఈ అప్డేట్ ద్వారా అయితే మన ప్రభుత్వం తెలుపుతుందండి. అలాగే దీనికి సంబంధించి మరికొన్ని వివరాలు చూద్దాము. ఈ నెల 11న భద్రాచలంలో ప్రారంభించే ఇందిరమ్మ ఇళ్ల పథకంపై ప్రభుత్వం మరో కీలక నిర్ణయం ప్రకటించింది. సో ఇక్కడ చూసుకుంటే ఈ పథకం కింద తొలి దశలో సొంత స్థలం ఉన్న వారికే 5 లక్షలు ఇస్తామని మంత్రి పొంగులేటి తెలిపారు. ఈ ఏడాది 4.50 లక్షల ఇళ్లు మంజూరు చేస్తామని, ఆయా ఇళ్లను మహిళల పేరు మీదే ఇస్తామన్నారు. అలాగే పథకాన్ని హౌసింగ్ కార్పొరేషన్, అలాగే జిల్లా కలెక్టర్లు, మున్సిపల్ కమిషనర్లు పర్యవేక్షిస్తారని చెప్పేసి చెప్పారు. సో ఇదండి మనకు దీనికి సంబంధించిన మరికొన్ని వివరాలు. సో ఇక్కడ మనం చూసుకుంటే ఈ ఏడాది 4.50 లక్షల ఇళ్లను మంజూరు చేస్తామని చెప్పేసి మన మంత్రి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే ఏదైతే ఇళ్లను సో ఇస్తున్నారో అలాగే దీనికి సంబంధించి మహిళల పేరు మీదుగా అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే అదే అలాగే దీనికి సంబంధించి హౌసింగ్ కార్పొరేషన్ ఏదైతే సంస్థ ఉందో సో ఇల్లు నిర్మాణానికి సంబంధించి సో వాళ్ళైతే అలాగే వాళ్ళతో పాటు కలెక్టర్ గారు అలాగే మున్సిపాలిటీ ఎవరైతే కమిషనర్ గారు ఉంటారు కదా, సో వాళ్ళ పర్యవేక్షణలో ఈ ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఎందుకంటే మీకు బిల్స్ అప్రూవ్ అవ్వాలి కదా, so step by step approve అవ్వడం అయితే జరుగుతుంది కాబట్టి సో ఈ విధంగా వివిధ శాఖల యొక్క ఇన్వాల్వ్మెంట్ అయితే ఉంటుంది. సో దీన్ని బట్టి మీకు వెరిఫికేషన్ కూడా అన్ని కంప్లీట్ చేసి సో మీకు బిల్స్ కూడా ప్రాపర్గా సో ఏదైతే బేస్మెంట్కు సంబంధించిన ఫోటోలు అలాగే దీనికి సంబంధించి పైకప్పుకి సంబంధించిన ఫోటోలు కూడా మీరు జాగ్రత్తగా తీసి పెట్టుకోండి. ఎందుకంటే మనకు దశల వారీగా ఈ అమౌంట్ అయితే గవర్నమెంట్ చెల్లిస్తుంది కాబట్టి సో మీరు ప్రతి దశలో కూడా మీకు దీనికి సంబంధించిన ఫొటోస్ అంటే మనకు బేస్మెంట్ సంబంధించి పైకప్పుకు సంబంధించింది ఏదైతే మీకు గోడలు నిర్మిస్తారు కదా, ఈ గోడలకు సంబంధించి అన్ని ఫోటోలు అయితే తీసి పెట్టుకోవాలి. ఎందుకంటే మీరు బిల్స్ పెట్టేటప్పుడు ఇవి అటాచ్మెంట్ చేస్తేనే వాళ్ళు ఇవన్నీ చెక్ చేసి వెరిఫై చేసి మీకైతే నగదైతే అందజేయడం అయితే జరుగుతుంది. సో ఇదండి ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్. అలాగే దీనికి సంబంధించి ఇంకెలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికి తెలియజేస్తాను. జస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకున్నారనుకోండి, మీకు నోటిఫికేషన్ ద్వారా డైలీ మన అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి తప్పకుండా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.